చందు పెళ్ళి ఆగిపోతే రామరాజు ఎక్కడ చచ్చిపోతాడో ఏమో అని చెప్పేసి తనకు తెలియకుండా 10 లక్షలు అయితే అప్పు చేసి మరి ఇక శ్రీవల్లికి ఇచ్చి పెళ్ళి అయితే చేసుకుంటాడనమాట చందు. ఇక పదే 10 రోజుల్లో డబ్బును తిరిగి ఇచ్చేస్తామని చెప్పేసి ఆ తల్లి కూతుళ్ళు అయితే దొంగ నాటకం ఆడి ఇక చందు దగ్గర డబ్బులు అయితే లాగేస్తారు. అయితే ఎవరి దగ్గర అయితే 10 లక్షలు అప్పుగా తెచ్చాడో ఆ వడ్డీ వ్యాపారి అయితే వచ్చి డబ్బులు ఇస్తావా చస్తావా అని చెప్పేసి రెండే రెండు రోజులు టైం అయితే ఇస్తాడనమాట. అయితే చందు ఇంకా ఆ డబ్బులు ఎలా సెట్ చేయాలని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అది గ్రహించిన ధీరజ్ సాగర్లు అయితే నిజం చెప్పన్నయ్య, ఏంటి టెన్షన్ పడుతున్నా అని చెప్పేసి అడుగుతూ ఉంటారనమాట. నీ సమస్య ఏంటో చెప్పన్నయ్య, నీకు ప్రాబ్లం ఉంటే మేము కూడా పరిష్కారం ఆలోచిస్తాం కదా చెప్పన్నయ్య అని చెప్పేసి అడుగుతూ ఉంటారనమాట. ఇక చందు అయితే వీళ్ళకి చెప్తే ఏదైనా పరిష్కారం దొరకొచ్చా అని చెప్పేసి అనుకొని అదేరా మా పెళ్లి టైంలో అని చెప్పేసి నిజం చెప్పబోతూ ఉంటాడనమాట. ఇక ఇంతలో శ్రీవల్లి అయితే వచ్చేసి బా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుందన్నమాట. రా బా నిద్రపోవటానికి టైం అయింది కదా అని చెప్పేసి ఇక శ్రీవల్లి అయితే చందుని అసలు విషయం చెప్పకుండా అలానే ఆపేస్తుంది అనమాట. ఇక చందు అయితే ఈరోజు నేను మా తమ్ముడి దగ్గరే పడుకుంటానులే వల్లి, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటాడనమాట. ఇక శ్రీవల్లి అయితే ఏంటి ఎక్కడే పడుకుంటావా, నువ్వు ఎక్కడే ఉంటే నా బండారం బయట పడిపోతుంది అని చెప్పేసి టెన్షన్ పడుతూ కంగారు కంగారుగా ఉంటుందన్నమాట. ఇక వాళ్ళ తమ్ముళ్ళు అయితే రోజు మీతోనే ఉంటున్నాడు కదా వదిన, ఈ ఒక్కరోజు మా అన్నయ్యని మా దగ్గరే ఉన్నాయి అని చెప్పేసి ఇద్దరు అయితే అంటారు. నువ్వు వెళ్ళి పడుకోవల్లి, నేను ఇక్కడ పడుకుంటానులే అని చెప్పేసి చందు కూడా అంటారనమాట. ఇక శ్రీవల్లి అయితే వెనకడుగు వేస్తుంది కానీ 10 లక్షల మ్యాటర్ ఎక్కడ చెప్పేస్తాడని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక సాగర్ ధీరజ్లు అయితే నీ ప్రాబ్లం ఏంటో చెప్పరా అని చెప్పేసి చందుని అయితే అడుగుతారు. అయితే అసలు నిజం చెప్పకుండా పెళ్ళప్పుడు సెలవులు తీసుకున్నాను కదరా, ఆ డబ్బులు కట్ చేస్తా అని చెప్పేసి అంటున్నారు అంతే అని చెప్పేసి అసలు విషయాన్ని అయితే చెప్పకుండా వేరే స్టోరీ అయితే చెప్తాడనమాట. ఇక ఈ అన్నదమ్ములు ఇలా బయట మీటింగ్ పెట్టుకుని ఉండగానే ఇక భార్యలు అయితే లోపల ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇక నర్మదా ప్రేమలు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటక్క నాతో ఎంత ఫ్రెండ్లీగా ఉంటావు, మరి మీ హైదరాబాద్ మ్యాటర్ గురించి నాతో ఎందుకు చెప్పలేదని చెప్పేసి ప్రేమ అయితే నర్మదాని అడుగుతూ ఉంటుందన్నమాట. కొన్ని విషయాలు చెప్పుకోలేమే, అర్థం చేసుకోరు అని చెప్పేసి సిగ్గుపడిపోతూ ఉంటుందన్నమాట. నాకు నిద్ర పడటం లేదక్క అదేంటో అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట ప్రేమ. ఎలా పడుతుందిలే అదే సృష్టి ధర్మం అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. సృష్టి ధర్మం ఏంటక్క అని చెప్పేసి అనగానే ఇన్నాళ్ళు భర్త పక్కన పడుకున్నావు కదా, ఇప్పుడు ఒంటరిగా పడుకోవాలంటే నిద్ర ఎలా వస్తుంది అని చెప్పేసి నర్మద అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక ఆ మాటకు ప్రేమ అయితే ఎక్కువ ఊహించుకోకక్క, మేమే బెడ్పై పక్క పక్కనే పడుకోం, నేను బెడ్పై పడుకుంటే ధీరజ్ షాప్ మీద పడుకుంటాడని చెప్పేసి ప్రేమ అయితే చెప్తుందనమాట. ఏంటి మీరు వేరువేరుగా పడుకుంటారా, మొగుడు పెళ్ళాలు అయ్యుండి అలా వేరువేరుగా పడుకోవడం ఏంటి, బుద్ధి లేకుండా అని చెప్పేసి నర్మద అయితే అంటూ ఉంటుందన్నమాట. మా ఇద్దరి మనసులో భార్యాభర్తలు అనే ఫీలింగ్ లేదక్క అని చెప్పేసి ప్రేమ అయితే అంటది. లేకపోతే తెచ్చుకోవాలి, మీకు ఇష్టం లేకపోయినా సరే కలిసి బ్రతకాల్సిందే, కాపురం చేయాల్సిందే, అది ఈ రోజు కాకపోతే రేపైనా సరే జరిగి తీరాల్సిందే. అయినా నీ మనసులో చోటు ఇచ్చావు కదా, బెడ్పై చోటు ఇవ్వడానికి ఏం మాయరోగం అని చెప్పేసి నర్మద అయితే అంటూ ఉంటుందన్నమాట.
నేనేం ధీరజ్కు నా మనసులో చోటు ఇవ్వలేదని చెప్పేసి ప్రేమ అయితే అంటూ ఉంటుంది. ఇష్టం అంటావు, ప్రేమ లేదని అంటావు, కామెడీలు చేయకని చెప్పేసి నర్మద అయితే అంటూ ఉంటుంది అనమాట. అబ్బా అదేం లేదక్క, ఈ మ్యాటర్ వదిలేసి నాకు హెల్ప్ చేస్తావని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. సర్లే ఏంటో చెప్పు అని చెప్పేసి అనగానే నేను డ్యాన్స్ నేర్పిద్దాం అనుకుంటున్నా, ఏమంటావు అని చెప్పేసి ప్రేమ అయితే అడుగుతుందనమాట. ట్యూషన్ చెప్తానంటేనే ఒప్పుకోలేదు, ఇప్పుడు మళ్ళీ డ్యాన్స్నా అని చెప్పేసి నర్మదా అంటూ ఉంటుందన్నమాట. అవునక్క, ధీరజ్ ఒక్కడే నా కోసం కష్టపడుతున్నాడు, అందుకే హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక ఆ మాటకు నర్మదా అయితే దీన్నే ప్రేమ అంటారు, అందరి మధ్య ఉన్నారు కాబట్టి మీరు బయటపడటం లేదు, మీరిద్దరే ఎక్కడికైనా ఏకాంతంగా వెళ్ళి చూడండి, అప్పుడు మీ ప్రేమ బయటపడుతుందని చెప్పేసి సలహా అయితే ఇస్తుంది అనమాట. ఇక తనతో పాటు తన ఆఫీస్లో పనిచేసే కొలీగ్ వాళ్ళ పిల్లలకి డ్యాన్స్ నేర్పించడానికి అని చెప్పేసి ప్రేమ అయితే మాట్లాడుతుంది అనమాట. ఆ విధంగా ప్రేమకైతే హెల్ప్ చేస్తుంది అనమాట. ఇక మన శ్రీవల్లి అయితే చందు ఆ 10 లక్షల మ్యాటర్ వాళ్ళ తమ్ముళ్ళకి ఎక్కడ చెప్తాడో, విషయం ఎక్కడ బయటపడుతుందేమో అని చెప్పేసి ఇక దేవుళ్ళకైతే తెగ మొక్కేస్తూ ఉంటుంది అనమాట. ఏం చేయాలరా దేవుడా అని చెప్పేసి గోతికాడి నక్కలా చందు కోసం అలానే చూస్తే ఇక భాగ్యానికైతే ఫోన్ చేస్తామాట. ఈ టైంలో ఫోన్ చేస్తుంది ఏంటని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది అనమాట భాగ్యం. ఏమైంది, నిద్ర పడడం లేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. నువ్వు చేసిన పనికి నిద్ర ఎక్కడ పడుతుంది, మీ అల్లుడు వెళ్ళి వాళ్ళ తమ్ముడు పక్కన పడుకున్నాడు, వాళ్ళతో ఆ 10 లక్షల మ్యాటర్ చెప్పేయబోతుంటే బ్రేక్ వేశాను కానీ ఇప్పుడు అక్కడే ఉన్నాడు, చెప్పేస్తాడేమోనని భయంగా ఉంది అమ్మ, ఇక్కడ కొంపలు అంటుకునేటట్టున్నాయని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక భాగ్యం అయితే ఏంటి తమ్ముడు దగ్గర పడుకుంటున్నాడా, పెళ్ళే ఇన్నేళ్ళు అవుతున్నా నా మొగుడు నా కొంగు పట్టుకునే తిరుగుతాడు, మరి నీ మొగుడు బయట పడుకోవడం ఏంటే, ఎంతకీ మీరిద్దరు బాగానే ఉన్నారు కదా, రేపటి నుంచి బయటికి వెళ్ళనీకని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడే నర్మదా అయితే ఇక హైదరాబాద్ వెళ్ళి ఫస్ట్ నైట్ చేసుకున్నారని చెప్పేసి ఇక వాళ్ళ అమ్మకే చెప్తుంది అనమాట భాగ్యం. ఇక ఆ మాట విన్న భాగ్యం అయితే ఆ నర్మదా చాలా ఫాస్టే, ముందు దాని కడుపున కాయ కాచిందనుకో దాని పెత్తనం ఎక్కువైపోతుంది, మీ చెల్లి హనీమూన్ గురించి చెప్పింది కదా, అల్లుడు గారిని ప్లానింగ్లో పెట్టు, ఆ 10 లక్షల మ్యాటర్ తర్వాత చూద్దాం, ముందు అల్లుడితో మ్యాటర్ చూడని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. సరేనా అమ్మ అని చెప్పేసి శ్రీవల్లి అయితే అంటది. ఇక తెల్లారినా కానీ ఇంట్లోకి చందు అయితే రాకపోయేసరికి శ్రీవల్లి అయితే లోపలికి రాని చెప్తా అని చెప్పేసి ఇక చందు రాగానే జ్వరం వచ్చినట్టు డ్రామా అయితే ఆడుతూ ఉంటుంది అనమాట. నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు, మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను, ఆ దిగులుతోనే ఆ బాధతో దెబ్బకు జ్వరం కూడా వచ్చేసిందని చెప్పేసి ఇక చందు భుజం మీద వాలిపోయి నటిస్తూ ఉంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.